ఈరోజు కూడా మనం తోట దగ్గరే ఉన్నాం. ఏంటో లేట్గా వచ్చాం, మధ్యాహ్నానికి వచ్చాం. పొద్దున్నే ఊరికి వెళ్ళి ఇప్పుడు వచ్చేసా. ఈ కొంచెం ఉంది, ఈ కొంచెం అయిపోతానే ఇంకా వెళ్ళిపోవడమే ఇంటికి. అక్కడ ఉన్నది మా నాన్న. Hi hello, welcome to Reddy tractors. ఈరోజు మనం తోట దగ్గరే ఉన్నాం. అదే నూక్కు నీళ్ళు వారగడుతున్నాం. మన వీడియోస్ చూసే వాళ్ళలో ఎవరికైనా 5105 కానీ 5045 కానీ John Deere 4 wheel drive tractors ఉంటే వాటి మైలేజ్ ఎంత వస్తుంది నాకు కొంచెం చెప్తే నేను బండి తీసుకుందాం అనుకుంటున్నా. ఎవరైనా ఉంటే కాస్త కామెంట్ చేయండి. ఎలాగో మాకైతే 5310 ఉంది, దాని మైలేజ్ ఎలాగో తెలుసు. కానీ ఇవి చిన్న బండ్లలో చూసుకోవాలి కదా. బండి తీసుకోవడం అంటే వెళ్ళి తెచ్చేయడం కాదు, మైలేజ్ దాని ఫ్యూచర్స్ ఎలా ఉన్నాయన్నీ చూసుకోవాలి. మామూలు మహీంద్రా, పవర్ ట్రాక్, స్వరాజు ఇవన్నీ చూసాం, అంత నచ్చలేదు. జాండీర్లో కొన్ని ఫ్యూచర్స్ బాగున్నాయంట, అందుకే తీసుకుందామని. ఎవరైనా ఉంటే కొంచెం కామెంట్ చేయండి. కొంచెం కాలం చేసేస్తే అయిపోద్ది, ఇంటికి వెళ్ళిపోవచ్చు. మన పల్సర్ ఏమో అక్కడ చెట్టు కింద ఉంది. పొద్దున్న నీళ్ళు వారగట్టింది ఆ తోట.